హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Pvc Munna. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం Ford EcoSport అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి Pvc Munna. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉందండి. మమతా హాస్పిటల్ రోడ్ లో, ఖమ్మంలో మమతా హాస్పిటల్ రోడ్ లో కొత్త బైక్ షోరూమ్స్ ఉన్నాయి. హోండా షోరూమ్ అలాగే బజాజ్ షోరూమ్ అయితే ఉంది. ఈ రెండు షోరూమ్ కి సెంటర్ గా స్ట్రైట్ గా వచ్చేసి లాస్ట్ డెడ్ అండ్ రైట్ తిరిగితే శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉందండి. ప్రస్తుతానికి నేను ఖమ్మంలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఖమ్మంలో అయితే ఉంది. ఢిల్లీ కారు, రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. కార్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మన ముందున్న car Ford EcoSport titanium variant అండి. Ford EcoSport titanium variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ చూసుకున్నట్లయితే రెండు వేల ముప్పై దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఇప్పటి వరకు డెబ్బై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. అలాగే కర్ణాటక, తమిళనాడు కూడా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. మీరు మీరు ఇక్కడ లైఫ్ ట్యాక్స్ కట్టుకున్న తర్వాత మీరు కూడా ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉంది. ఈ car engine condition excellent condition లో అయితే ఉందండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే గేర్లు చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఈ కారు నాలుగు టైర్స్ కూడా ఈ కారు నాలుగు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేనులో కార్ తో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. ఇంతవరకు ఓపెన్ చేయలేదు. వందకి వంద శాతం అయితే ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఐదింటికి ఐదు ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. మైలేజ్ చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద పదిహేడు నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చింది. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. అలాగే ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీలు చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ యొక్క సేఫ్టీ పరంగా six air bags sorry two air bags అయితే ఉన్నాయి. ఈ కారు సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కారులో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఈ కారుకి అయితే ఉందండి. ఫ్రెండ్స్, కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రీసెంట్ గా అయితే వేపించారండి. ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉందండి. ఫ్రెండ్స్, కార్ బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. అక్కడక్కడ లైట్ గా గీతలు పడితే మాత్రం ఒకటి రెండు చోట్ల టచ్ అప్లు అయితే కామన్ గా అయితే పడతాయండి. అదైతే కామన్. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కార్ బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ B C. Left లో ఉన్నటువంటి మూడు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కి నాలుగు డోర్లు మొత్తం రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి డోర్లే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఈ కార్ ఖమ్మంలో అయితే ఉంది. ఈ కార్ కాస్ట్ ఖమ్మంలో చూసుకున్నట్లయితే ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఐదు లక్షల ఇరవై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. ఈ కార్ కాస్ట్ ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. గమనించాలి, ఎన్ఓసి ఇస్తా, లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో మానే బాబీ కానీ హఫీజ్ కానీ మోయిజ్ కానీ నాకైనా కాల్ చేయండి. ఈ కారు ఫైనల్ కాస్ట్ ఏంటనేది ఫోన్లో అయితే చెప్తామండి. వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే నేను ఇచ్చే ఇన్స్పెక్షన్ రిపోర్ట్ పద్ధతి మీకు నచ్చితే కింద రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను, చలవచ్చండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Ford EcoSport Titanium variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయానికి వస్తే ఒక డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చండి లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు కారు యొక్క వెనకాల బ్యాక్ టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. ఐదో వీల్ చూసుకున్నట్లయితే ఎలై వీల్ అయితే ఉంది. వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. అలాగే చూడొచ్చండి, రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. కారుకి ఎటువంటి పెట్టుబడి లేదు, కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. చూడొచ్చండి, టైర్ డెబ్బై నుంచి ఎనభై శాతం అయితే ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు రైట్ సైడ్ లుక్, వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చండి.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్ లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఉన్నాయి. రీడింగ్ చూడొచ్చండి, డెబ్బై ఎనిమిది వేల మూడు వందల ఎనిమిది కిలోమీటర్లు అయితే తిరిగింది. చూడొచ్చు, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా driver side, co driver side ఈ కార్ లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, మంచి వర్కింగ్ లో ఉంది. గేర్లు ఒకటి నుంచి దాదాపుగా ఐదు దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే పడుతున్నాయండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. అలాగే కో డ్రైవర్ సైడ్ సీటు వందకి వంద శాతం ఉంది, డ్యూయల్ టోన్ కలర్ తో అయితే ఉంది. అలాగే రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే డిక్కీ యొక్క స్పేస్ అనేది చాలా స్పేషియస్ గా అయితే ఉంటదండి. చూడొచ్చు, డిక్కీ స్పేస్ చాలా స్పేషియస్ గా అయితే ఉంటది. కంపెనీ లేబుల్స్ తో రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి చూడొచ్చు. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు చూడొచ్చండి. డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి చూడొచ్చు. యాప్రాన్ చూసుకున్నట్లయితే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి, కంపెనీ లేబుల్స్ తో అయితే ఉంది. అలాగే లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉందండి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చు. ఫోర్డ్ పంచింగ్ అంతే ఉంది. అలాగే లేబుల్స్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. ఇంజన్ చాలా అంటే చాలా నీట్ గా ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఇంజన్ ఆయిల్ మార్పించాల్సిన అవసరం కూడా లేదు. అలాగే కూలెంట్ ఆయిల్ కూడా కొత్తదండి. ఒకసారి యాక్సిలేటర్ ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి మీకోసం ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చు. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఎటువంటి పెట్టుబడి కూడా అయితే లేదు. కేవలం తీసుకొని నడుపుకునేటట్టుగానే అయితే ఈ కార్ అయితే ఉందండి. Ford EcoSport Ford EcoSport titanium variant అండి. రెండు వేల పదిహేను కారు, డెబ్బై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. First owner car, third party insurance ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయి. కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదు, తీసుకొని నడుపుకునేటట్టుగానే ఉంది. కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.